కొన్ని వచనాలు నెక్స్ట్ వీక్ కొన్ని వచనాలు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించిన నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షించెను. మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద బోర్ల వలె నా మీద పడి బెదిరింపగను. పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఊబి నన్ను ఆవరింపగను. నా శ్రమలో యెహోవాకు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవుల చొచ్చెను. అప్పుడు భూమి కంపించి అదిరెను, చూద్దాం. పర్వతముల పునాదులు వణికెను. ఆయన కోపింపగా అవి కంపించెను. ఆయన నాసిక రంధ్రముల నుండి పొగ పుట్టెను. ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించెను. నిప్పు కణములు నిప్పు కణములు రాసిపెట్టెను. మేఘములను వచ్చి ఆయన వచ్చెను. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మియుండెను కమ్మియుండెను. కెరూబు మీదకి ఎక్కి కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను. గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపించ చేసెను. జలాంధకారము ఆకాశ మేఘమును తనకు మాటుగా చేసుకొనెను. ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను. సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని ఆ పుట్టించెను. సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించెను. వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను. ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టును. మెరుపులు మెండుగా మెరిపించి వారిని ఓడగొట్టును. యెహోవా, నీ నాసికా రంధ్రముల ఊపిరి నీవు వడిగా విడువగా నీ గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను, భూమి పునాదులు బయలుపడెను. ఉన్నత స్థలం నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొని నన్ను పట్టుకొని మహాజనరాశుల నుండి తీసెను. బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠుడై ఉండగా వారి వశం నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. మళ్ళా చూద్దాం. నేను ఆయనకు ఇష్టుడను కనుక ఆయన నన్ను తప్పించెను. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను. నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. చాలు, ఇరవై వచనాలు చదువుకున్నాం. నెక్స్ట్ యాభై వచనాలు, ఇంకో నాలుగు వచనాలు కూడా చదువు. ఇరవై చదువుకొని నెక్స్ట్ వీక్ ఒక ఇరవై చదువుకుందాం. నెక్స్ట్ వెళ్దాం. నేను ఆయనకి ఇష్టుడను కనుక ఆయన నన్ను తప్పించెను. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను. నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను. భక్తిహీనుడనై నేను నా దేవుని విడిచిన వాడను కాదు. ఆయన న్యాయ విధులన్నిటిని నేను లక్ష్య పెట్టుచున్నాను. ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాదు. దోష క్రియలను నేను చేయనొల్లకుంటిని. ఆయన దృష్టికి నేను యథార్థవంతుడనైతిని. కావున యెహోవా నేను నిర్దోషిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చింది. దయగల వారి ఎడల నీవు దయ చూపించదు. అందరు చెప్తాం చివరికి వచ్చిన దయగల వారి ఎడల, దయగల వారి ఎడల నీవు దయ చూపించదు. యథార్థవంతుల ఎడల యథార్థవంతుడిగా ఉందు. సద్భావం గలవారి ఎడల చెప్పండి, సద్భావం గలవారి ఎడల నీవు సద్భావము చూపుదు. మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు. ఆమేన్. దేవుడి వాక్య భాగం మన వెలుగుల్లో దీవించును గాక. చెప్పండి అందరూ ఆమేన్.